వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు ఉదయం రిలీజ్ చేసిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ బుకింగ్ ప్రాసెస్ ఎలా జరిగింది, ఇంకా అంగప్రదక్షిణం సేవలో మారినటువంటి రూల్స్ గురించి, అలాగే ఈ రోజు మధ్యాహ్నం రిలీజ్ చేస్తున్న దర్శనం టికెట్స్ కు సంబంధించిన సమాచారం, రేపటి నుంచి రిలీజ్ చేస్తున్న దర్శనం టికెట్స్ కు సంబంధించిన సమాచారంను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే ప్రస్తుత దర్శనం వివరాలను, వీటన్నింటి గురించి ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు ఉదయం పది గంటలకి ఆగస్టు నెలకు సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే రిలీజ్ చేసిన త్రీ మినిట్స్ కల్లా టోటల్ ఆగస్టు మంత్ కు సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అన్ని కూడా కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అయితే చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడం కోసం మేము లాగిన్ అయ్యి డేట్ ని సెలెక్ట్ చేసుకొని మా డీటెయిల్స్ ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసేటప్పటికే అన్ని టికెట్స్ బుక్ అయిపోయినట్టు రెడ్ కలర్ లో చూపిస్తుందండి. ఈ టికెట్స్ ఇంత ఫాస్ట్ గా ఎలా బుక్ అయిపోయాయి అని అడుగుతున్నారు. ఈ టికెట్స్ కి పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోతాయండి. ఎవ్రీ మంత్ కూడా ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి టూ టు త్రీ మినిట్స్ లోనే కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని సిస్టమ్ లో బుక్ చేసుకునేవారు ఎవరైతే ముందుగా నోట్ ప్యాడ్ లో డీటెయిల్స్ ని టైప్ చేసి పెట్టుకొని టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ డీటెయిల్స్ ని కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకున్నారో వాళ్ళు కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో టికెట్స్ ని బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ముందుగా మీ మొబైల్లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసి పెట్టుకొని ఆటోఫిల్ విధానం ద్వారా డీటెయిల్స్ ని ఎంటర్ చేసుకున్నారో ఆ భక్తులకి మాత్రం ఈ రోజు చాలా ఫాస్ట్ గా ఈ అంగప్రదక్షిణం టికెట్స్ అయితే బుక్ అయ్యాయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎవరైతే మీ డీటెయిల్స్ ని కాపీ పేస్ట్ లేదా ఆటోఫిల్ విధానంలో ఫాస్ట్ గా ఫిల్ చేసుకున్నారో ఆ భక్తులకు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అయితే ఈ రోజు బుక్ అవ్వడం జరిగింది. ఈ కాపీ పేస్ట్ విధానం కావచ్చు, ఇంకా ఆటోఫిల్ విధానం కావచ్చు, వీటన్నింటికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ వీడియోస్ అయితే చేసి ప్రీవియస్ గానే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఇకపోతే ఈ అంగప్రదక్షిణం సేవకు సంబంధించి శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తానండి. కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నామండి, ఎన్ని గంటలకు ఎక్కడ క్యూ లైన్ కి రిపోర్ట్ చేయాలి అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవా టికెట్ ని మీరు ఏ తేదీకి అయితే బుక్ చేసుకున్నారో ఆ ముందు రోజు రాత్రి కల్లా మీరు తిరుమలకి చేరుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆగస్టు పదవ తేదీకి అంగప్రదక్షిణం సేవా టికెట్ ని బుక్ చేసుకుని ఉంటే తొమ్మిదవ తేదీ రాత్రి కల్లా తిరుమలకి చేరుకొని ఆ రాత్రి ఎగ్జాక్ట్ గా పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో మీరు శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి ఆ తడి బట్టలతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ వద్ద ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలండి.
ఇంకొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోన్నామండి, మాతో పాటుగా మా పిల్లల్ని అలో చేస్తారా అని అడుగుతున్నారు. మీతో పాటుగా బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని అంగప్రదక్షిణం సేవకి ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చండి. అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల పైబడిన పిల్లలు కన్నా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా టికెట్ ఉంటేనే మీతో పాటుగా ఆ సేవకి అంటే అంగప్రదక్షిణం సేవకి అలో చేస్తారు. టికెట్ లేకుండా అలో చేయరండి. అయితే ఈ అంగప్రదక్షిణం సేవకు వెళ్లేటప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్లే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు అంగప్రదక్షిణం సేవకి పుష్కర్ల స్నానం ఆచరించి క్యూ లైన్ వద్ద రిపోర్ట్ చేసినప్పటి నుంచి కూడా అంటే క్యూ లైన్ లో అలో చేయడం కావచ్చు, ఇంకా అంగప్రదక్షిణం సేవ చేసేటప్పుడు కావచ్చు, ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా అంగప్రదక్షిణం సేవకైతే అలో చేస్తారండి. సో మీతో పాటుగా బిలో ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల లోపల పిల్లల్ని కన్నా తీసుకుని వెళితే ఆ పిల్లలు మీతో పాటుగా అంటే మీరు సేవ చేసేటప్పుడు మీతో పాటుగా నడిచి రావడం ఇబ్బంది కాబట్టి అలాంటప్పుడు మీరు అంగప్రదక్షిణం సేవ చేయడం ఇబ్బందిగా ఉంటుందండి. అదే above five years below twelve years పిల్లల కన్నా అయితే మీరు అంగప్రదక్షిణం సేవ చేసేటప్పుడు మీతో పాటుగా మీ పిల్లలు నడిచి రావడానికి వీలుగా ఉంటుంది. అంగప్రదక్షిణం సేవకి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనుకునే భక్తులు దీనిని ముఖ్యంగా గమనించుకోగలరు. ఇకపోతే ఈ అంగప్రదక్షిణం సేవ టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ సేవ చేయడానికి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా నాదొక చిన్న సూచన అండి. అది ఏంటి అంటే ఈ అంగప్రదక్షిణం సేవకు వచ్చే భక్తులు కంపల్సరీ సాంప్రదాయ వస్త్రాలనే ధరించి రావాలండి. ఆడవారు కనైతే శారీ లేదా హాఫ్ శారీ లేదా చుడీదార్ విత్ దుప్పటా ఈ డ్రెస్ కోడ్ అనేది కంపల్సరీ పాటించాలి. మగవారు కనైతే పంచా షర్టు ఈ రెండు మాత్రం ధరించి వస్తేనే మిమ్మల్ని అంగప్రదక్షిణం సేవకి అలో చేస్తారు. షర్టు కూడా మీరు సేవ చేయడానికి ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు అంటే ధ్వజస్తంభం వద్ద నుంచి షర్ట్ అనేది విప్పేసి శ్రీవారి ఆలయం చుట్టూ అంగప్రదక్షిణం సేవ అనేది చేయాల్సి ఉంటుందండి. గతంలో కనైతే అంగప్రదక్షిణం సేవకి జెంట్స్ ని ఫైంట్ లో వచ్చినా కూడా అలో చేసేవారండి. కానీ ప్రస్తుతం మాత్రం జెంట్స్ ని ఫైంట్ లో వస్తే అంగప్రదక్షిణం సేవకి అలో చేయట్లేదండి. ఒకవేళ మీకు తెలియక మీరు ఫైంట్ లో అంగప్రదక్షిణం సేవకి వచ్చినప్పటికీ మీ అంగప్రదక్షిణం సేవ టికెట్ ని స్కాన్ చేసే చోట మిమ్మల్ని వెనక్కి పంపించి కంపల్సరీ పంచ కట్టుకోరమ్మని వెనక్కి పంపిస్తారండి. మళ్ళీ మీరు వెనక్కి వచ్చి పంచ కట్టుకొని కంపల్సరీ వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించుకొని జెంట్స్ కనైతే మీరు సేవకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ పంచ షర్టు ఈ రెండు మాత్రమే ధరించి వెళ్లాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది అంగప్రదక్షిణం సేవ చేసినటువంటి భక్తులకి స్వామివారి మొదటి గడప దర్శనం ఉంటుందా అని అడుగుతున్నారండి. అంగప్రదక్షిణం సేవ చేసినటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదండి. కేవలం జయ విజయుల గడప వద్ద నుంచి మాత్రమే దర్శనం ఉంటుంది. అంటే just like three hundred rupees special entry దర్శనం టికెట్స్ వాళ్ళు, సర్వదర్శనం టికెట్స్ వాళ్ళు ఎక్కడి నుంచి అయితే స్వామివారిని దర్శనం చేసుకుంటారో సేమ్ అక్కడి నుంచి మాత్రమే మీకు కూడా దర్శనం అనేది ఉంటుందండి. ఇకపోతే మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము భార్యాభర్త అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోన్నామండి, మరి క్యూ లైన్ ద్వారా ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా అలో చేస్తారని చెప్తున్నారు కదా, మరి మేము దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ లోపలే కలవచ్చా లేదా టెంపుల్ బయట అంటే దర్శనం చేసుకొని టెంపుల్ బయటకు వచ్చాక కలవాలా అని అడుగుతున్నారండి. ముందుగా ఈ అంగప్రదక్షిణం సేవకి ఆడవారిని అలో చేస్తారు. ఆడవారు అంగప్రదక్షిణం సేవ అయిపోయిన తర్వాత మగవారిని అంగప్రదక్షిణం సేవకైతే అలో చేస్తారండి. ఇద్దరూ కూడా సేవలు అయిపోయిన తర్వాత వెండి వాకిలి గుండా బయటకు వచ్చి ధ్వజస్తంభం వద్ద ఒకవైపు ఆడవారు ఒకవైపు మగవారు దర్శనం కోసం క్యూ లైన్ లో నిల్చుంటారండి. క్యూ లైన్ లో కూడా ముందు దర్శనం కోసం ఆడవారిని అలో చేస్తారు. ఆడవారికి దర్శనం అయిపోయిన తర్వాత మగవారిని దర్శనానికి అలో చేస్తారండి. ఆడవారు ముందు దర్శనానికి వెళ్తారు కాబట్టి దర్శనం చేసుకొని జయ విజయుల గడప వద్ద నుంచి బయటకు వచ్చాకంటే స్వామివారి బంగారు బావి వద్దకు బయటకు వస్తాం కదండి. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడే ఆడవారు టెంపుల్ అక్కడే కనుక కూర్చుంటే మగవారు దర్శనం చేసుకొని వచ్చే వరకు అక్కడే ఉన్నారు అంటే జెంట్స్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఆలయం బయటకు అయితే రావచ్చండి. కాకపోతే అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ఉన్న ప్రత్యేకతలు ఏంటి అంటే ఈ టికెట్స్ అనేవి రోజుకు ఏడు వందల యాభై టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు కాబట్టి పైగా ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా క్యూ లైన్ ద్వారా అలో చేస్తారు. సో ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు క్యూ లైన్ లో స్టార్ట్ అయినప్పటి నుంచి కంపార్ట్మెంట్ లోకి వెళ్ళి కంపార్ట్మెంట్ నుంచి మళ్ళీ తిరిగి శ్రీవారి ఆలయం వద్దకి మీరు క్యూ లైన్ లో వెళ్ళేటప్పటి వరకు కూడా మీకు ఎక్కడా కూడా తోపులాటలు లేకుండా సాఫీగా వెళ్ళవచ్చండి. వెళ్ళిన తర్వాత జయ విజయుల గడప నుంచి బయటకు వస్తాం కదండి, అక్కడి నుంచి అంటే స్వామివారి బంగారు బావి వద్ద నుంచి శ్రీవారి ఆనంద నిలయం చుట్టూ స్వామివారిని స్మరించుకుంటూ పొల్లు దండాలు పెట్టుకుంటూ మనం తిరుక్కొని శ్రీవారి హుండీ వరకు అంగప్రదక్షిణం సేవ అనేది చేయవచ్చండి. సేవ చేసుకుని వెండి వాకిలి గుండా బయటకు వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం వద్ద స్వామివారిని దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్ లో ఆడవారు సపరేట్ గా మగవారు సపరేట్ గా నిల్చొని అక్కడ నుంచి మళ్ళీ వెళ్లి స్వామివారి దర్శనం అనేది చేసుకుంటామండి. అంగప్రదక్షిణం సేవ చేసినటువంటి భక్తులకి ఆ రోజు రెండవ దర్శనం అనేది కలుగుతుందండి. అంటే ఆ రోజు సుప్రభాతం సేవలో పాల్గొన్నటువంటి భక్తులు మొదటగా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. వారి దర్శనం అయిపోయిన వెంటనే అంగప్రదక్షిణం సేవలో పాల్గొన్నటువంటి భక్తులకి స్వామివారి దర్శనం జయ విజయుల గడప వద్ద నుంచి కల్పిస్తారండి. అంటే ఆ రోజులో రెండవ దర్శనం అనేది అంగప్రదక్షిణం సేవలో పాల్గొన్నటువంటి భక్తులకి మాత్రమే ఉంటుందండి. ఆ తరువాత మిగిలిన అన్ని రకాల దర్శనం టికెట్స్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కావచ్చు, ధర్మ దర్శనంకి వచ్చిన వాళ్ళకి కావచ్చు, ఎస్ఎస్టీ టోకెన్స్ టికెట్స్ తీసుకొని దర్శనంకి వచ్చిన భక్తులకు కావచ్చు, వీరందరికీ కూడా ఆ తరువాత దర్శనాలు అనేవి ఉంటాయి. ఇదేనండి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కలిగిన భక్తులకు ఉన్నటువంటి ప్రత్యేకతలు. ప్రత్యేకించి అంగప్రదక్షిణం కోసం ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీకు అంగప్రదక్షిణం సంబంధించి ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే క్లియర్ అవుతాయండి. ఇకపోతే మరికొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము అంగప్రదక్షిణం సేవకి క్యూ లైన్ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు ఏమేం తీసుకొని రావాలి అని అడుగుతున్నారు. ఒక అంగప్రదక్షిణం సేవకనే కాదండి, ఏ దర్శనాలకైనా కూడా మీరు క్యూ లైన్ వద్దకి రిపోర్ట్ చేసేటప్పటికి కంపల్సరీ సాంప్రదాయ వస్త్రాలనే ధరించాలి. అలాగే మీ యొక్క దర్శనం టికెట్ ని ప్రింట్ తీసుకొని రావాలి. ఇంకా మీ యొక్క ఐడి ప్రూఫ్ అంటే మీ ఆధార్ కార్డ్ ని కూడా కంపల్సరీ క్యారీ చేయాలండి. భక్తులు ముఖ్యంగా గమనించుకోగలరు. సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి, మీ ఆధార్ కార్డు తీసుకొని రావాలి, మీ దర్శనం టికెట్ ని ప్రింట్ తీసుకొని రావాలి. ఈ మూడు కూడా కంపల్సరీ పాటించాలండి. ఇకపోతే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలలకి సంబంధించిన senior citizens and physically challenged and medical cases వారికి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే ఈ కేటగిరీస్ లో జూన్, జూలై, ఆగస్ట్ నెలలకు సంబంధించిన ఈ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ online dot Tirupati Balaji dot A P dot G O V dot in అని ఈ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి వీటిని బుక్ చేసుకోగలరు. ఇకపోతే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది సీనియర్ సిటిజన్స్ అంటే ఏజ్ ఎంత ఉండాలి అని అడుగుతున్నారు. Sixty five years and above ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి కదండి. ఎవరి ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాలి? సీనియర్ సిటిజన్స్ దా లేదా సహాయకులుగా వచ్చేవారిదా, ఎవరిది అప్లోడ్ చేయాలి అని అడుగుతున్నారు. ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో అంటే సిక్స్టీ ఫైవ్ అండ్ అబోవ్ ఎవరి ఏజ్ అయితే ఉందో వాళ్ళ ఆధార్ కార్డే అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో దర్శనం టికెట్ని బుక్ చేసుకునేలా ఉంటే మీకు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగినట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన సర్టిఫికేట్ అనేది ఉండాలి. అండ్ మీరు ఈ టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. లేదా మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో కన్నా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేలా ఉంటే అంటే డయాలసిస్, హార్ట్ సర్జన్ ఇలా మెడికల్ కేసెస్ కేటగిరీలో కన్నా మీరు టికెట్స్ ని బుక్ చేసుకునేలా ఉంటే మీకు సంబంధిత డాక్టర్ ఇచ్చినటువంటి మెడికల్ సర్టిఫికేట్ అనేది మీరు కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. ఇకపోతే ఈ కేటగిరీలో సహాయకులుగా ఎవరైనా వెళ్ళవచ్చా టికెట్స్ ని బుక్ చేసుకొని అని అడుగుతున్నారు. ఈ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి సీనియర్ సిటిజన్స్ కి మాత్రం compulsory sixty five and above age ఉండాలి. సీనియర్ సిటిజన్స్ కి సహాయకులుగా వెళ్లే వారికి compulsory above fifty years age ఉంటేనే టికెట్ అనేది బుక్ అవుతుందండి. టీటీడీ గైడ్ లైన్స్ ప్రకారం ఈ కేటగిరీస్ లో సహాయకులుగా వచ్చేవారు అంటే జీవిత భాగస్వామికి మాత్రమే టికెట్ అనేది బుక్ చేసుకుని వస్తే టీటీడీ గైడ్ లైన్స్ ప్రకారం అలో చేస్తారండి. ఒకవేళ ఎవరైనా భర్త కానీ భార్య కానీ లేని వారు అలాంటప్పుడు మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి వాళ్ళకి మీతో పాటుగా టికెట్ అనేది బుక్ చేసుకొని స్వామివారి దర్శనాలకు తీసుకొని వస్తే అలో చేసే ఛాన్సెస్ ఉండవచ్చండి. ఒకవేళ ఈ సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఫ్యామిలీలో మీకు అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉండి మీకు సహాయకులుగా ఇక్కడ టికెట్ బుక్ చేసుకోవడానికి మీ ఫ్యామిలీలో ఎవరు లేరు అనుకుంటే అలాంటప్పుడు మీరు సింగిల్ గానే ఈ సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమల శ్రీవారి దర్శనానికి కన వస్తే మీరు రిపోర్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు శ్రీవారి సేవకులు హెల్ప్ చేస్తారండి. ఫిజికలీ ఛాలెంజ్డ్ ఇంకా మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేటటువంటి భక్తులకు మాత్రం ఎలాంటి ఏజ్ లిమిట్ అనేది లేదు. ఈ కేటగిరీస్ లో టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోని ఒకసారి చూసారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ టికెట్స్ ని ఈ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి టూ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక టికెట్ సీనియర్ సిటిజన్స్ కి, ఇంకొక టికెట్ వాళ్ళకి సహాయకులుగా వచ్చే వారికి, అలా టూ టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అండి. ఇకపోతే జూలై ఆగస్టు ఈ రెండు నెలలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకి అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే జూలై ఆగస్టు ఈ రెండు నెలలకి సంబంధించిన ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని రేపు ఉదయం పది గంటల కల్లా ఈ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఈ టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడండి శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు ఈజీగా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. అండ్ ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఒక్కసారికి ఆరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవచ్చు.
ఈ టికెట్స్ ను కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. ఇకపోతే అకామిడేషన్ ని ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో రిలీజ్ చేస్తారండి. బట్ ఆ తేదీలలో ఏ టైంకి రిలీజ్ చేస్తారు అనేది మాత్రం మనకి ఇంకా టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. ఆ అప్డేట్ మాక్సిమం ఈ రోజు కానీ రేపు కానీ వచ్చే అవకాశం ఉంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోనూ అలాగే మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్ లోనూ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే తిరుమలలో దర్శనం వివరాలండి. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఇరవై రెండవ తారీఖు సోమవారం రోజున డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనంకి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదహైదు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఎవరైతే కొత్తగా ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు నుండి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇంకా ఈ రోజు శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి కూడా దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ దర్శనం టికెట్స్ కలిగి ఉన్న భక్తుల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ లోనే స్వామివారి దర్శనాలకు అనుమతిస్తారండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్ లో కూడా పిన్ చేస్తాను. ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులు ఆ టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అయ్యి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే వీలైనంత వరకు మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేశారు అంటే నేను కానీ మన టెలిగ్రామ్ గ్రూప్ అడ్మిన్స్ అన్నవాళ్ళు కానీ లేదా తోటి శ్రీవారి భక్తులు కానీ ఎవ్వరో ఒకరు మీ సందేహాలకు ఇన్స్టెంట్ గా సమాధానాలు తెలియజేస్తారు. అలా కూడా మీ డౌట్స్ క్లారిఫై కాకపోతే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో మాట్లాడి మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.